మీ అందరి అభిమాన నాయకుడు, గత రెండు సంవత్సరాలుగా తన పనితీరుతో మీ మనసు గెలుచుకోవడమే కాదు, రూపాయి రూపాయి పార్టీ నుంచి సాయం చేయకపోయినా మొన్న ఎలక్షన్లో తన పనితీరుతో తన కార్యదక్షతతో నూట నలభై రెండు మంది సర్పంచ్లను గెలిపించుకున్న అనిల్ జాదవ్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని కోరుతా ఉన్నా. ఇలా అనిల్ మాట్లాడినాక, ఆ ఉపన్యాసం విన్నాక నా కడుపు నిండిపోయింది. ఎందుకంటే ఒక ఇయ్యాలటి ముచ్చట చెప్పలే, రెండు వేల ఒకటిలో నేను నిర్మల్లో చదువుతున్న కాడికి వెళ్ళి మొదలుపెట్టిండు. ఎట్లా కేసీఆర్ సార్ను చూసి మొదలు తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిన, ఆ తర్వాత కార్ ర్యాలీలో ఎట్లా ఆదిలాబాద్కి వెళ్ళి నేరేడుగొండకి వెళ్ళి ఢిల్లీ దాకా కార్ ర్యాలీలో పోయినా, ఎట్లా మళ్ళీ తర్వాత సార్ నాయకత్వంలోనే ఎమ్మెల్యే అయినా, మరి ఎమ్మెల్యే అయినాక కూడా ఈ రెండేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా, మీకు తెలియని ముచ్చట ఒకటి చెప్తా నేను, ప్రతిపక్షంలో ఉన్నా కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్దోళ్ళు ఫోన్లు చేసిండ్రు అనిల్ జాదవ్కు, కోవలక్ష్మి గారికి కూడా ఫోన్ చేసిండ్రు. ఆ పది మంది పోయినరు కదా ఎమ్మెల్యేలు, మనోళ్ళం కూడా అట్లనే కొనుక్కుందాం అనుకున్నారు. కుల్లా చెప్తున్నా నీకు, ఇలా సిగ్గుపడేదేం లేదు. కానీ మీ నాయకుడు క్యారెక్టర్ ఉన్న నాయకుడు కాబట్టే పైసలు లేకపోవచ్చు, పైసలు లేకపోవచ్చు, గరీబ్గాడు కావచ్చు, కానీ క్యారెక్టర్ ఉన్నాడు కాబట్టే ఇలా ఇక్కడ నిలబడి దటాయించి మాట్లాడుతున్నాడు. అట్లాంటి నాయకులే. ఎందుకంటే బావిలో నీళ్ళు ఉన్నప్పుడు మస్తు కప్పలు వస్తాయి, చెర్ల నీళ్ళు ఉన్నప్పుడు. కానీ బావి ఎండినప్పుడు, కష్టమైనప్పుడు అప్పుడే మనిషి క్యారెక్టర్ తెలుస్తుంది. ఇలా అంత క్యారెక్టర్ ఉన్న నాయకుడు అనిల్ జాదవ్ గారని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు.